హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బిర్యానీకి ఏమాత్రం తీసిపోని ముస్లిం స్టైల్లో కుష్కా, వాళ్ళు ఎక్కువగా రెగ్యులర్గా చేసుకునే కుష్కా వాళ్ళ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఈ కుష్కాకి కాంబినేషన్గా ఎక్కువగా నాన్ వెజ్ చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ చేసుకున్న వాళ్ళకి వెజ్లో బెస్ట్ కాంబినేషన్ అయిన ఆలు కుర్మా. వీకెండ్స్ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు నాన్ వెజ్ చేయలేనప్పుడు ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికి గాను నేను ఇక్కడ 1.5 కప్పు వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. ఈ రైస్ని వాటర్ పోసుకొని ఒక 2 to 3 times wash చేసుకున్న తర్వాత 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. మీరు మొత్తము గీనైనా తీసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇందులోనే ఒక ఇంచు చెక్క, 5 లవంగాలు, 3 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, ఇలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులో ఎటువంటి కారం యాడ్ చేయము కాబట్టి ఈ పచ్చిమిర్చిని మీ స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. ఉల్లిపాయను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఇందులో 3/4 కప్పు వరకు కొత్తిమీర, పుదీనా ఈ రెండింటిని కలిపి ఒక 3/4 కప్పు వరకు తీసుకోండి. 1 table spoon ginger garlic paste, ఒక పెద్ద సైజు టమోటాని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. మీడియం అయితే 2, పెద్ద సైజు అయితే ఒక టమోటాని తీసుకోండి. ఈ టమోటా కొంచెం మెత్తగా మగ్గటానికి ఇందులో 1 టేబుల్ స్పూను సాల్ట్ని యాడ్ చేసి టమోటా కొంచెం మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. టమోటా కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూను పెరుగును వేసుకోండి. ఇందులోనే ఒక 15 నుండి 20 జీడిపప్పు పలుకులను వేసుకోండి. ఈ జీడిపప్పులు ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పుకు గాను నేను ఇక్కడ 2.5 కప్పు వాటర్ని తీసుకున్నాను. ఒక కప్పుకి 1.5 కప్పు లెక్కన తీసుకోవాలి. వాటర్ అనేది మీరు తీసుకునే బాస్మతి రైస్ క్వాలిటీని బట్టి వాటర్ క్వాంటిటీ అనేది తీసుకోవాలి. మీరు తీసుకునే రైస్ కొంచెం కొత్త బియ్యం అయితే వాటర్ తగ్గించి తీసుకోవాలి, పాత బియ్యం అయితే నేను చెప్పే కొలతలో తీసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఒక బాయిల్ రాగానే 15 నిమిషాలు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని మొత్తము కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఆలు కుర్మాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను నేను ఇక్కడ 5 మీడియం సైజు ఆలూనైతే తీసుకున్నాను.
ఈ ఆలూని ఉడికించుకోవడానికి సగానికి కట్ చేసుకొని నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికించుకోవట్లేదు. కుక్కర్లో వేసుకొని ఉడికించుకున్నామంటే ఎక్కువగా ఉడుకుతాయి కాబట్టి నేను ఇలా గిన్నెలో వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఆలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా పేస్ట్ కోసము 1 ఇంచు అల్లము ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, 10 జీడిపప్పు, 2 టేబుల్ స్పూను పెరుగు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని తీసుకోండి. ఇవన్నీ మెత్తని పేస్ట్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకొని ఆలూని ఉడికించుకుంటున్నాం కదా, ఈ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఆలు అయితే చక్కగా ఉడికాయి. ఇలా ఉడికిన ఈ ఆలూని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 3 to 4 table spoon ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చి కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు టమోటాన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ టమోటా కొంచెం మెత్తగా మగ్గటానికి ఇందులో 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మెత్తగా మగ్గించుకోండి. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఈ మసాలా పేస్ట్ కూడా మొత్తము కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను కారము మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఈ రెండింటిని కూడా కలుపుకున్న తర్వాత ఈ మసాలా నుండి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వగానే ఇందులో మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ముందుగా మిక్సీ జార్లో వాటర్ పోసుకొని ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను. వాటర్ పోసుకున్న తర్వాత జస్ట్ ఒక సింగిల్ బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ ఉడికించుకున్న ఆలూని కూడా వేసుకొని ఈ ఆలూని కూడా ఈ కర్రీలో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను ధనియా powder, half table spoon garam masala, half glass వరకు వాటర్ని వేసుకోండి. మనం ఇక్కడ జీడిపప్పుని వేసాం కాబట్టి గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ని ఎక్కువగానే తీసుకోండి. నేను ఇక్కడ మరో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని 5 నుండి 10 నిమిషాలు ఉడికించుకోండి. ఈలోపు కుష్కా కూడా ప్రెజర్ అంతా పోయి ఉంటుంది కాబట్టి మూత తీసి చూసామంటే మీరు ఇక్కడ కానీ చూసారంటే పులావు చక్కగా ఉడికింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, 10-10 నిమిషాల్లో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. బిర్యానీని మించిన టేస్ట్తో ఉంటుంది. 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూసామంటే కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యి చక్కగా ఉడికింది. ఫైనల్గా ఇందులో క్రష్ చేసుకున్న కస్తూరి మేతిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ కస్తూరి మేతిని కూడా వేసిన తర్వాత మొత్తము ఒకసారి కలుపుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ కర్రీ కుష్కాలోకే కాకుండా రోటీ, పుల్కా, చపాతీ, నాన్స్, బిర్యానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ ఆలు కుర్మా. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.